ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే నేను మా ఇంట్లో అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అంటే తెలిసింది కదా, ధర్మవరంలో అయితే చేస్తున్నాను అనమాట, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ ఏంటంటే, మా అన్నయ్య అయితే కొంతమందికి అయితే ఫుడ్ పెడదాం అనుకున్నాడు. సో దానికోసం అయితే మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. బయట నుంచి ఏమి తెప్పించలేదు, ప్రతి ఒక్కటి కూడా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే సాంబార్ చేద్దామని చెప్పేసి సాంబార్కి అయితే కావాల్సినవన్నీ అయితే కోస్తున్నారు. అందరికీ తెలిసిందే కదా, సాంబార్ లో ఎన్ని ఐటమ్స్ ఉంటే అంత టేస్ట్ వస్తుంది అంటారు కదా. సో అందుకని మా మమ్మీ ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి అయితే అందులో వేయాలి అని చెప్పేసి అన్ని అయితే కోస్తున్నారు అనమాట. ఇలా చేయడానికి అయితే పెద్ద రీజన్ ఏం లేదు. అప్పుడప్పుడు అయితే మా అన్నయ్య అయితే ఇలా చేస్తూ ఉంటాడు. లాస్ట్ టైం అయితే నేను మా డాడీ కూడా ఇలా వెళ్ళి మా నాన్నమ్మ వర్ధంతి రోజు అయితే కొంతమందికి అయితే సేమ్ ఇలానే మమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేశారు. మేము అయితే అందరికీ వెళ్ళి ఇచ్చేసాము. మధ్యలో అయితే మా మమ్మీ నన్ను కరివేపాకు తీసుకురమ్మన్నారు. మా ఇంట్లో అయితే కరివేపాకు చెట్టు ఉంది చూసారా, వాటి రొబ్బలు అయితే నేనైతే కొన్ని అయితే తీసుకుని అయితే వచ్చేసాను. మా ఇంట్లో అయితే కరివేపాకు చెట్టు అయితే ఎప్పుడూ ఉంటుంది, కూరగాయలు కూడా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, పల్లెటూరులో మాక్సిమం అన్ని ఇంట్లోనే పండించుకుంటూ ఉంటారు. అన్ని కాదండి, కొన్ని మాత్రం. మంచిగా గ్రో అవ్వాలన్నా సరే మన ఇంట్లో మట్టి అనేది చాలా బాగుండాలి. మట్టి అనేది మంచిగా లేకపోతే మనం ఎంత చేసినా సరే వేస్ట్ అనమాట. రాళ్ళు అవన్నీ అయితే ఉండకూడదు. సో ఈ మధ్య మా మమ్మీ మట్టి కూడా వేయించారు వాటి కోసం అని చెప్పేసి. మా మమ్మీ అయితే ముందుగా అయితే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నారు. దానికి కావాల్సినవన్నీ కట్ చేసుకున్నారు కదా, సో సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మా మమ్మీ చేస్తుంటే మేమైతే బయటకు వెళ్ళాము చికెన్ అవన్నీ తేవడానికి అనమాట. ముందు రోజు చికెన్ అవన్నీ తెచ్చుకుంటే బాగోదు కదా అని చెప్పేసి ఆ నెక్స్ట్ డేనే చికెన్ అవన్నీ తేవాలని చెప్పేసి వెళ్ళాము. మేము వచ్చేటప్పటికైతే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. అంత టైం పట్టిస్తుంది మాకు బయటకు వెళ్ళి రావడానికి. సరే, ఇప్పుడైతే ఏమేమి వెరైటీస్ చేస్తున్నాము అసలు అనేది చెప్తాను. సాంబారు మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ చూసారు. ఆ నెక్స్ట్ అయితే చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు మమ్మీ. ఆ చికెన్ ప్రిపేర్ చేయడానికి అయితే మమ్మీ అయితే ముందుగా చికెన్ అన్ని పీసెస్ లో కారం ఉప్పు అవన్నీ వేసుకుని ముందుగా అయితే పక్కన పెట్టుకుంటారు. అలా చేస్తే టేస్టీగా వస్తుందంట. సో ఎప్పుడు మమ్మీ మాక్సిమం అలానే చేస్తుంటారు, వాళ్ళకు కూడా టేస్టీగా చేయాలి కదా. సో అందుకే ముందు అలానే చేశారు. చూడండి, చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. అన్నట్టు కొంచెం అయితే గ్రేవీ ఉంచారు, కొంచెమే కాదు ఎక్కువగానే. చాలా మందికి దగ్గరగా కన్నా ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటే నచ్చుతుంది కదా, సో అందుకని మా మమ్మీ అయితే అలా చేశారనమాట. అండ్ తర్వాత రైస్ కూడా ప్రిపేర్ చేసాము. కర్రీస్ ఉన్నప్పుడు రైస్ లేకపోతే ఎలాగా, సో రైస్ కూడా ప్రిపేర్ చేసాము. ఇంట్లోనే మేమే చేస్తున్నాం కాబట్టి ప్యాకింగ్ కూడా మరి మేమే చేయాలి కదా. సో దానికోసం అయితే మార్నింగ్ వెళ్ళినప్పుడే మా అన్నయ్య నేను కలిపి ఆ కవర్స్ ఆ ప్యాకింగ్స్ అన్ని అయితే తీసుకుని వచ్చాము. మమ్మీ అయితే చికెన్ కర్రీ అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. ఫుడ్ అనేది ఎంతమందికి ఇవ్వాలి అంతమందికి ఇవ్వాలి అని అయితే ఏమనుకోలేదు. మమ్మీ ప్రిపేర్ చేయగలిగే అంత అయితే ప్రిపేర్ చేశారు. ఆ ప్యాకింగ్స్ ఎన్ని అవుతాయో చూసి అంతమందికి అయితే ఇస్తున్నాము అంతే. చికెన్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే ఇష్టంగా తింటారు అని. ఇప్పుడు అందరూ బయట చాలా మంది అయితే ఫుడ్ ఇస్తూ ఉంటారు, చికెన్ అనేది రేర్ గా అయితే ఇస్తారు నాకు తెలిసినంత వరకు మా సైడ్ అయితే. సో అందుకే చికెన్ పెడితే అందరూ ఇష్టంగా తింటారని అన్నయ్య అయితే అన్నాడు అనమాట. మమ్మీ కూడా ముందు నుంచి అదే ప్లాన్. సో చికెన్ అందుకని మమ్మీ అయితే చేశారనమాట. నేనైతే రైస్ ప్యాక్ చేస్తున్నాను. నాకు రైస్ ప్యాకింగ్ చేయడం అలాంటివి ఏమీ అసలు రావు, కానీ ఫస్ట్ టైం నేనైతే ట్రై చేశాను. నాకు బాగానే వచ్చింది అనిపించింది. ఫాస్ట్ గా కాకపోయినా చాలా స్లోగానే చేశాను, కానీ టైం పట్టినా బాగానే చేశాను అనిపించింది. అవి అయితే విడిపోలేదు, వాళ్ళకి ఇచ్చేంత వరకు కూడా బాగానే ఉన్నాయి అనిపించింది. మేమైతే ఇలా విడివిడిగా అయితే ప్యాకింగ్ చేస్తున్నాము. రైస్ విడిగా, కర్రీ ప్యాకెట్స్ విడిగా, అలానే వాటర్ కూడా ఇవ్వాలి కదా వాళ్ళకి.
సో వాటర్ ప్యాకెట్స్ విడిగా కొందామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇలా అన్ని విడివిడిగా ఇస్తే వాళ్ళకి నచ్చింది వేసుకుని తినడానికి వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాము. సో నేను ఇలా రైస్ ప్యాకింగ్ చేస్తుంటే మా మమ్మీ అయితే పక్కన చికెన్ కర్రీ ప్యాకింగ్ చేస్తున్నారు. ఆ తర్వాత అయితే మా అన్నయ్య సాంబార్ అయితే ప్యాకింగ్ చేస్తున్నాడు అనమాట. ఇలా ముగ్గురు మూడు రకాలైతే లాస్ట్ కి కవర్స్ లో అయితే వేసేసి ప్యాకింగ్ అయితే చేసేసాము. ఫుడ్ ప్యాకింగ్స్ మొత్తం 22 ప్యాకింగ్స్ అయితే అయ్యాయి. అంటే మేము 22 మెంబర్స్ కి అయితే ఫుడ్ అయితే ఇవ్వచ్చు అనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ప్యాకింగ్స్ అన్ని ఫినిష్ అయిపోయిన తర్వాత రైస్ ప్యాకెట్స్ అయితే మా మమ్మీ ఒక బ్యాగ్ లో అయితే సర్దమన్నారు. సో ఒక బ్యాగ్ లో అయితే రైస్ ప్యాకెట్స్ పెట్టేసాము. ఆ తర్వాత మమ్మీ అయితే కర్రీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి ఒక దానిలో, సాంబార్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి ఒక దానిలో అయితే పెడుతున్నారు. సాంబార్ ప్యాకెట్స్ వచ్చేసి బకెట్ ఉందన్నమాట, ఆ బకెట్ లో అయితే పెట్టారు. కర్రీ ప్యాకెట్స్ ఏమో విడిగా ఒక బ్యాగ్ లో పెడుతున్నారు. ఎందుకంటే ఒకటి లీక్ అయినా సరే మొత్తం అన్ని పాడవుతాయి కదా, సో తీయడానికి వీలుగా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి మేము వేరే ప్లేస్ కి వెళ్ళాలి మా ఊరు నుంచి, అందుకని అవన్నీ అయితే అలా చేస్తున్నారు. ఒకటి కూడా లీక్ అవ్వకుండా మంచిగా ఉండాలి అని ఆ విధంగా అయితే చేశారనమాట. ఇంకా అన్ని సర్దేసిన తర్వాత ఏముంటుంది, అక్కడికి వెళ్ళడమే. మా అన్నయ్య అయితే మా ఇద్దరి కన్నా ముందే రెడీ అయిపోయాడు. నేను మా అమ్మ అయితే అప్పటికప్పుడైతే రెడీ అయ్యాము. రెడీ అయ్యాను కానీ పూర్తిగా అయితే రెడీ అవ్వలేదు, హెయిర్ అయితే వేసుకోలేదన్నమాట. సో నేనైతే లాస్ట్ కి హెయిర్ అయితే వేసుకుని వచ్చేసాను. మేము వెళ్ళి వచ్చేసరికి అయితే లేట్ అవుతుంది. సో అందుకని మా అన్నయ్య అయితే ముందైతే మా ఇంట్లో ఉండే డాగ్ అయితే ఫుడ్ పెట్టేస్తున్నాడు. దానికి అప్పటి వరకు చికెన్ కర్రీ అవన్నీ చేస్తూ ఉన్నాం కదా, సో మా ఇంట్లోనే ఉండిపోయింది. ఎవరన్నా చికెన్ కర్రీ చేసుకుంటే అసలు అక్కడి నుంచి అయితే వెళ్ళదన్నమాట. దాని పేరు అయితే చోటా భీము. మా చిట్టి తల్లి అయితే చిన్నప్పుడే దానికి ఆ పేరు పెట్టేసింది. అప్పటి నుంచి మేమైతే ఆ పేరు అయితే కంటిన్యూ చేసేసాము. తర్వాత మా అన్నయ్య నేనైతే సర్దేసిన బ్యాగ్స్ అన్ని తీసుకుని బైక్ అయితే ఎలా పెట్టాలని చెప్పి సెట్ చేస్తున్నాము. మనకి వీలుగా ఉండాలి కదా వెళ్ళేటప్పుడు. 2 బైక్స్ మీద అయితే వెళ్తున్నాము. నేనైతే ఒక బైక్ మీద వెళ్తున్నాను, ఇంకొక బైక్ మీద మా మమ్మీ అన్నయ్య అయితే వస్తున్నారు అనమాట. సో నాకు వీలుగా ఉండేలాగైతే సెట్ చేశాడు. నేనైతే ముందైతే వెళ్ళిపోయాను. ఆ వెనకాలైతే మా మమ్మీ అన్నయ్య అయితే వచ్చారు. నేను ఎలా డ్రైవ్ చేస్తున్నానని చెప్పేసి బ్యాక్ సైడ్ నుంచి అయితే నన్ను గమనిస్తూనే ఉన్నారనమాట, ఒక్కదానే వెళ్తున్నానని చెప్పేసి. అక్కడి నుంచి వెళ్లే దారిలో అయితే మేము వాటర్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. వాటర్ ప్యాకెట్స్ ఒకటే కాదు, కర్డ్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాము. వాళ్ళకి కర్డ్ కూడా ఇవ్వాలి కదా. సో కర్రీస్ తర్వాత మాక్సిమం అందరూ కర్డ్ అయితే వేసుకుని తింటారు. సో అందుకని చెప్పేసి అలా అయితే చేసాము. అండ్ అలానే ఇంకొకటి స్వీట్ కూడా తీసుకున్నాము. అన్ని పెట్టిన తర్వాత స్వీట్ ఉండాలి కదా ఫస్ట్ తినేటప్పుడు అని చెప్పేసి. సో మంచిగా భోజనం అయితే బాగా ఉండాలి అని చెప్పేసి స్వీట్ తీసుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే మాకు చెట్టు కింద పడుకుని ఒక తాతగారు అయితే కనిపించారు. ఆయనకైతే ఇచ్చేసాడు మా అన్నయ్య. ఇచ్చేసిన తర్వాత ఇంకెక్కడ చూసినా జనాలు అయితే లేరు. లోపలికి వెళ్ళాలి. లోపలికంటే గుడి లోపలికి అంటే కొవ్వూరు గోదావరి గట్టు దగ్గర లోపలికి వెళ్లే కొద్దీ మనకైతే చాలా టెంపుల్స్ ఉంటాయి. మేమేమో చికెన్ తీసుకొచ్చాము. సో నాన్ వెజ్ కదా, లోపల వరకు తీసుకెళ్ళకూడదని చెప్పేసి బయట ఉన్న వాళ్ళకి ఇద్దాము అనుకున్నాము. కానీ అసలు ఎవరూ లేరు. సో అందుకని నేను మా మమ్మీ అయితే లోపలికి వెళ్ళామన్నమాట. ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి తీసుకోమందాం అని చెప్పేసి. సో లోపలికి వెళ్తే మాకైతే అక్కడ ఒక ఆయన కనిపించారు. ఫస్ట్ ఆయన అయితే చెప్పారు, ఇక్కడ అందరూ లోపలికి అయితే తీసుకొచ్చిస్తారమ్మా, నాన్ వెజ్ కూడా కొంతమంది తీసుకొస్తారు కదా, సో ఏం పర్లేదు, లోపల వరకు వెళ్ళొద్దు, బయట అయితే ఇవ్వచ్చు అని అన్నారనమాట. సో అందుకని అక్కడికైతే వెళ్ళాము. అది కూడా గుడి బయటనే, కాకపోతే కొంచెం లోపలికి, మరీ లోపలికి కాదనమాట. సో అక్కడికి వెళ్ళి మా అన్న అయితే అందరికీ ఇచ్చేసాడు. కొన్ని అయితే నేను ఇచ్చాను, కొన్ని మా మమ్మీ ఇచ్చారు. అలాగా అందరూ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యాము. ఈ వీడియోలో నేనైతే ఎవరి ఫేస్ చూపించాలి అనుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు చాలా అన్కంఫర్టబుల్ గా అయితే ఫీల్ అవుతారు కదా. సో అందుకనే నాకు అనిపించింది మనం ఇస్తే చాలు, వాళ్ళందరి ఫేసెస్ పడాలా ఏంటి అనిపించిందండి. అందుకే నేనైతే ఎవరి ఫేసెస్ తీయలేదు. తాతయ్య గారి ఫేస్ అయినా ఎందుకు తీసానా అనిపించింది. సో మీరు ఎవరు అనుకోవద్దు ఏంటి ఫేసెస్ కనిపించట్లేదు అని చెప్పేసి. వీడియో అయితే అంతే గైస్. వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. Bye bye.